చూడటానికి టెడ్డీ బేర్లా ఉంటుంది, గొర్రెలా కనిపిస్తుంది, కానీ ఇది రెండు కాదు. ఇది alpaca. ఆల్పాకాలు దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. పెరు, బొలివియా, చిలీ లాంటి చల్లని ప్రాంతాలు వీటికి అసలైన ఇల్లు. alpaca అనేది ఒంటె కుటుంబానికి చెందిన జంతువు. కానీ ఒంటెల పెద్ద కుంబు ఉండదు. చిన్నగా, మృదువుగా, చాలా క్యూట్ గా ఉంటాయి. వీటి ప్రత్యేకత ఏమిటంటే వూల్ ప్రపంచంలోనే అత్యంత మృదువైన మరియు ఖరీదైన వూల్ను కలిగి ఉంటుంది. చలి ఎక్కువ ఉన్న చోట ఇది సహజమైన రక్షణ. ఇవి చాలా శాంత స్వభావం కలవి. అరవవు, దాడి చేయవు, ఎప్పుడు కూల్గా ఉంటాయి. అందుకే ఫామ్ జంతువులుగా ఇవి చాలా ఫేమస్. కానీ ఒకవేళ వీటికి కోపం వస్తే ఏం చేస్తాయో తెలుసా? ఉమ్మేస్తాయి. అవును, ఉమ్మివేయటం వీటి డిఫెన్స్ టెక్నిక్. వీటి ప్రధాన ఆహారం గడ్డి, ఆకులు, చిన్న మొక్కలు. తక్కువ ఆహారంతోనే ఎక్కువ ఎనర్జీ పొందుతాయి. ఇవి చాలా సోషల్ జంతువులు. ఒంటరిగా ఉంటే స్ట్రెస్ కు గురవుతాయి. అందుకే ఎప్పుడు గుంపులుగా ఉండటానికే ఇష్టపడతాయి. alpaca కళ్ళు రెండు వైపులుగా ఉండడం వల్ల దాదాపు మూడు వందల డిగ్రీల వరకు చూడగలవు. వెనక నుంచి వచ్చే ప్రమాదాన్ని కూడా సులభంగా గుర్తిస్తాయి. ఇవి చేసే శబ్దం కూడా వింతగా ఉంటుంది. హమ్ హమ్ అన్నట్టు సాఫ్ట్ సౌండ్ చేస్తాయి. ఇది వాటిలోని కమ్యూనికేషన్ స్టైల్. alpaca పిల్లలు చాలా క్యూట్ గా ఉంటాయి. పుట్టిన కొద్ది గంటల్లోనే నడవటం మొదలు పెడతాయి. ప్రకృతి ఇచ్చిన సూపర్ పవర్ ఇదే. చూడటానికి బొమ్మల, స్వభావంలో శాంతంగా, ఊల్తో మనిషికి ఉపయోగపడేలా ఉండేదే alpaca. Thank you. జై హింద్.